దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని నడిపించమని ఏసునామం అడుగుచున్నాం తండ్రి. Amen, amen, amen. ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. మరి దేవుడు జ్ఞాపకం చేసినటువంటి విషయాన్ని మీ ముందు పెట్టాలని మీ ముందుకు వచ్చానండి. కీర్తనల గ్రంథము యాభై ఆరో కీర్తన మొదటి వచనాన్ని చూద్దాం. దేవా నన్ను కరుణింపుము. నిజంగా ఈ లోకంలో మనం జీవిస్తున్నామంటే దేవుని యొక్క కరుణ కావాలండి. ఇక్కడ ఆరంభంలోనే కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు, దేవా నన్ను కరుణించు. నిత్యము దినదినము మనం దేవునితో మాట్లాడినటువంటి మాట ఏంటిదంటే, దేవా నన్ను కరుణించు, దేవా నన్ను కరుణించు, దేవా నన్ను కరుణించు అని మాట్లాడేటటువంటి అనుభవంలోకి మనం రావాలండి. అందుకే మరి త్రోవ పక్కన ఉన్నటువంటి ఆ గుడ్డివాడు మరి యేసు సంచరిస్తున్నటువంటి ఆ సమయంన మరి యేసు వెళ్తున్నటువంటి ఆ సందర్భాన్ని విని మరి అక్కడ ఉన్నటువంటి వారితో అడిగినప్పుడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వెళ్తున్నారన్నటువంటి ఆ మాటను తెలుసుకొని ఆయన మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను కరుణించు అన్న వెంటనే యేసు ప్రభుల వారు అక్కడ నిలబడి మరి అతన్ని తీసుకొని రమ్మని చెప్పిన వెంటనే, అతన్ని తీసుకొని వెళ్ళిన వెంటనే మరి యేసు ప్రభుల వారు నేనేం నీకేం చెయ్యకోరుచున్నాను అన్నప్పుడు నాకు దృష్టిని కలగచేయి అని చెప్పిన వెంటనే దేవుడు మరి నీ విశ్వాసం నేను బాగు చేస్తుందన్న వెంటనే మరి ఆ గుడ్డివారు చూపు పొంది వెళ్ళినట్లు చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క కరుణ ఎట్లాంటిదంటే అంత గొప్ప కరుణ అండి ఆయనది. కాబట్టి మనం దినదినము దేవుని యొక్క కరుణతో మనం నింపబడాలా. దేవుణ్ణి అడగాల, దేవా మీరు నన్ను కరుణించు, కరుణించు, నా కుటుంబాన్ని కరుణించు, నా బిడ్డలను కరుణించు అని అడిగేటటువంటి ఆ విధానంలోకి రావాలండి. ఇక్కడ కీర్తనకారుడైతే మాట్లాడుతూ అంటున్నాడు, దేవా నన్ను కరుణించు, మనుషులు నన్ను మింగవలేని ఉన్నారు, దినమల్లా వారు నా వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు. నిజమేనండి, మనం ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు మరి మనుషుల వలన మనకి ఎంతో పోరాటం ఉండి ఉండొచ్చు, వారు మనని మింగాలని చూస్తుండొచ్చు, దినమల్లా వారు మనతో పోరాటం చేస్తుండొచ్చు, వారు మనను బాధిస్తుండొచ్చు. కానీ మనం ఎప్పుడైతే దేవుణ్ణి కరుణించమని అడిగినప్పుడు ఆ బాధ నుంచి మనము దేవుడు మనల్ని కాపాడతాడు, ఆ బాధ నుంచి మనల్ని విడుదల ఇస్తాడు, ఆ బాధ నుంచి మనకు నెమ్మదినిస్తాడు. కాబట్టి కీర్తనకారుడు మాట్లాడుతూ అంటున్నాడు, దేవా నన్ను కరుణించు, దినమెల్లా వారు నన్ను వారు నాతో పోరాడుచున్నారు, వారు నన్ను బాధిస్తున్నారు, వారు నన్ను మింగాలని చూస్తున్నారు అన్నటువంటి విషయాన్ని మరి దేవుని సన్నిధిలో ఆయన మొరపెడుతున్నటువంటి ఆ సందర్భాన్ని ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడండి. నిజమే, నువ్వు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒకవేళ నిన్నెవరైనా మింగాలని చూస్తున్నారే మనుషులు, మరి ఇక్కడ చూడండి, దినమెల్లా వారు నన్ను మింగాలని చూస్తున్నారు, మరి నాతో పోరాడుచున్నారు, బాధిస్తున్నారు అన్నటువంటి మూడు సందర్భాలని దేవుని యొక్క సన్నిధిలో పెట్టినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. నీవు కూడా ఇలాంటి బాధ నొంది ఉన్నావేమో, మరి ఇలాంటి సమస్యలో ఉన్నావేమో, ఇలాంటి సందర్భంలో నువ్వు ఉన్నావేమో, దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన కరుణ గల దేవుడని, ఆయన కరుణించే దేవుడని. నీవు ఇలాంటి సందర్భంలో ఒకవేళ ఉంటే దేవుడు నిన్ను కరుణించి మరి ఈ బాధలన్నిటి నుంచి కూడా దేవుడు విడిపిస్తాడని. మరి ఎవరైనా మనుషులు నిన్ను మింగవలని ఉన్నారేమో, దీనివల్ల పోరాడుచున్నారేమో, నిన్ను బాధిస్తున్నారేమో, అలాంటి బాధ నుంచి దేవుడు నిన్ను విడిపించి నీకు నెమ్మది, శాంతి, సమాధానం కలుగజేసి నిన్ను, నీ బిడ్డలను, నీ కుటుంబాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు కరుణించి నడిపించును గాక. ఆమేన్. వందనాలండి.